27వ వార్డు శాంతినగర్ నుండి బరిలో నిలుస్తున్న బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా మంజులత నాగరాజు గౌడ్ రెండో విడత నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 27వ వార్డు శాంతినగర్ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్గా పోటీలో నిలుస్తున్న దయచేసి 27వ వార్డులో ఉన్న ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించాలని మంజులత నాగరాజు గౌడ్ కోరారు. 27వ వార్డులో గత 5 సంవత్సరాలలో 90% పనులు కంప్లీట్ చేశానని, ఉన్న ఒక 10% గెలిచిన తర్వాత ఎమ్మెల్యే నిధులు మరియు నా సొంత నిధులతో పనులను కంప్లీట్ చేశానని మీకు భరోసా ఇస్తున్నాను.
ఈరోజు 2026 సంవత్సరం మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మా 27వ వార్డు శాంతినగర్ నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మా శ్రీమతి మంజులత గారు పోటీ చేయడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఆలోచించి మంజులత నాగరాజు గౌడ్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని 27వ వార్డులో ఉన్న ప్రజలకు విన్నవించుకుంటున్నాను. మీ మంజులత నాగరాజు గౌడ్, 27వ వార్డు కంటెస్టెడ్ కౌన్సిలర్.
గత 5 సంవత్సరాల క్రితం కూడా మేము మా వార్డు ప్రజలందరూ మా మీద నమ్మకంతో అత్యంత మాకు వాళ్ళు అందరూ చేయూతనిస్తూ మా వార్డు అభివృద్ధికి తోడ్పడినారు. మా వార్డు అభివృద్ధి కోసము గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు, ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో మా వార్డును చాలా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అభివృద్ధి ఉన్నది, తప్పకుండా అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాము. మా వార్డులో మొదటగా మహిళా పార్కును మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని మహిళా పార్కును మన వార్డులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, డ్రైనేజ్ వర్క్ కానీ, విద్యుత్ స్తంభాలు కానీ, హైటెన్షన్ పోల్స్ కానీ, ఇలాంటి చాలా మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో మా చింత ప్రభాకర్ అన్న గారి చొరవతో మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్కులు పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా ఆ వర్కులు కూడా ఈసారి మేము ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మా ప్రజలందరూ మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. మా వార్డు ప్రజలందరూ తప్పకుండా మళ్ళీ ఆ వర్కులు కూడా అన్నీ పూర్తి చేస్తామని మేము అందరికీ మాట ఇస్తున్నాము. కాబట్టి అందరూ దయచేసి కారు గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా వార్డు ప్రజలను కానీ, సంగారెడ్డిలో ఉన్న అన్ని వార్డుల ప్రజలను కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము 2 సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి ఏమీ లేదు. అంతకుముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వమే ఏం డెవలప్మెంట్స్ చేసినా కానీ అదే చేసినా, వచ్చిన 2 సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈసారి ఈ లోకల్ బాడీలో అంత మున్సిపల్లో అందరూ కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ రాబోయే రోజుల్లో రాబోయే అసెంబ్లీకి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ.